హైదరాబాద్ హైదర్గూడ సెయింట్ పాల్స్ స్కూల్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. 1974-75 విద్యా సంవత్సరంలో చదివిన విద్యార్థులంతా గెట్ టుగెదర్ సందర్భంగా కలిశారు. 50 ఏళ్ల తర్వాత సుమారు 130 మంది విద్యార్థుల ఒకే చోట కలవడంతో వారి ఆప్యాయతకు అంతులేకుండా పోయింది. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వారికి చదువు చెప్పిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించి కానుకలు అందించారు. జీవితంలో ఎన్నో రకాల ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటామని పూర్వ విద్యార్థులు తెలిపారు. పాఠశాలలో చదువుకున్న కాలం ఎంతో గొప్పదని గుర్తు చేసుకున్నారు.
మొత్తం మేము 130 మంది అప్పుడు ఉత్తీర్ణులైనాము. ఒక నలుగురం మేము క్లాస్మేట్స్ వచ్చి ఇక్కడ కలిసి పాత లిస్ట్ తీసుకొని అందరితోని కాంటాక్ట్ చేయాలని, ఆ రోజుల్లో మన దగ్గర వాట్సాప్ అలా లేకుండే, ఈమెయిల్ ద్వారా లేకపోతే పర్సనల్గా వెళ్ళి ఒక్కొక్క లేన్లలో ఇంటికి వెళ్ళి ఒక్కొక్కరిని కలిసి ఇలా కలయిక అనేది చేయడానికి మా క్లాస్లో చాలా మందిని మేము దగ్గరికి తీసుకొచ్చాము.
మేము పాస్ అయ్యి 50 సంవత్సరాలు అయింది. 50 సంవత్సరాల పండుగ జరుపుకుంటున్నాము. 50 సంవత్సరాల తర్వాత మేమందరం చాలా మంది ఎప్పుడు కలవని వాళ్ళు కూడా కొంతమందిని ఇన్వైట్ చేశాము. చేసి ఇవాళ ఒక పండగ వాతావరణం లాగా జరుపుకుంటున్నాము.
And I'm very happy to see the facility today. It's very well developed. I really thank the management for taking good care of this school and continuing with it.
మంచి జ్ఞాపకాలు ఇక్కడ బాగా చిన్నప్పటి నుంచి ABCD నుంచి నేర్చుకున్న జ్ఞాపకాలు ఇక్కడ ఉన్నాయి పెద్ద అయ్యేదాకా. వెరీ హ్యాపీ ఇక్కడ మేమంతా కలవడం. అందరు పెద్ద పెద్ద పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అందరూ గ్రేట్ ప్లేసెస్ అందరూ రీచ్ అయ్యారు. వెరీ హ్యాపీ అండి. Thank you very much.